హలో, నమస్తే, వణకం. ఈరోజు నేను మెంతాకు బంగాళదుంప కర్రీ చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్కి, పిల్లలకి తినాలి అంటే వీళ్ళు ఉత్తనే ఆకు పెడితే తినరండి, అదే కదా. సో మనం ఆకుని ఈ విధంగా వాళ్ళకి ఇష్టమైన కర్రీలో వేస్తే చాలా బాగా తింటారు. సో నా ప్రయత్నాలు ఇవన్నమాట. సో మీరు గిన్నె మాడిందని చూడొద్దు, ఎందుకంటే ఆ గిన్నె స్టీల్ గిన్నె, త్వరగా మాడిపోతుంది. సో గిన్నె మార్చాను, వేరేది పెట్టాను. సో ఉల్లిపాయలు బాగా వేయించండి ఎర్రగా. ఫస్ట్ మనం ఆయిల్ వేయం. ఇది మన కుకింగ్ స్పెషల్ టిప్, స్పెషాలిటీ. సో ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మెంతాకు వేసుకోండి. మెంతు 2 కట్టలు ఆకే తీసుకుని మంచిగా కడగండి, ఎందుకంటే దానికి చాలా డస్ట్ ఉంటుంది, మట్టి ఉంటుంది. సో అది పోయేంత వరకు కడుక్కొని మనం ఇందులో వేసుకుంటే చూసారా, ఆయిల్ ఆవిరైపోతుంది. ఓకే, ఆయిల్ కాదు, వాటర్ ఆవిరైపోతుంది. వాటర్ అంతా ఇదైపోవాలన్నమాట. సో మంచిగా మగ్గాలి ఆకు. బాగా తిప్పుతూ ఉండండి. ఇప్పుడు చేతికి పని అనమాట, గిర్ర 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 తిప్పేసారనమాట. నేను అట్లా వదిలేసాను, ఎందుకంటే ఆ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు అలాగ మనం వెయిట్ చేయాలి. చేసిన తర్వాత మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో ఆ తర్వాత మనం కావలసినవన్నీ వేసుకుంటాం అన్నమాట. సో చూసారు కదా, వాటర్ చూస్తే ఎలా వచ్చిందో. ఇదే ఆయిల్లో మీరు వేస్తే త్వరగా టైం తీసుకుంటుంది, గ్యాస్ అయిపోతుంది, ఆయిల్ కూడా ఇదవుతుంది. సో ముందు మనం ఉల్లిపాయల్ని బాగా వేయించేద్దాం, ఆ వాటర్లోనే మగ్గబడేద్దాం. చూసారు కదా, అలా మూత పెట్టి నేను ఇలా మగ్గబెట్టేస్తున్నాను అనమాట. నీళ్ళంతా కొత్త కొత్త కొత్తలాడి మొత్తం ఆవిరైపోతుందన్నమాట. చూడండి బాగా అయిపోయిన తర్వాత మనం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. అందులో ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో తర్వాత బంగాళదుంపలు వేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని మంచిగా తిప్పండి. సాల్ట్ ముందు వేసుకోండి, ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకోండి. తర్వాత నేను జీలకర్ర వేసాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా బంగాళదుంపలతో మగ్గిపోవాలన్నమాట. సో త్వరగా ఉడుకుతుంది. ఇలా బాగా గిరగిర తిప్పేసేయండి కిందికి పైకి. చూసారు కదా, మెంతాకు కనిపిస్తుంది. అది మొత్తం బంగాళదుంపలకి అన్నిటికీ ఆ ఫ్లేవర్ అంటుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ కర్రీ టేస్టీగా ఉంటుంది. మన చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. సో దాని తర్వాత కొంచెం మగ్గిన తర్వాత నేను 2 స్పూన్లు కారం వేసాను, 1 స్పూన్ మసాలా వేసాను. మీరు తగ్గించి వేసుకోండి, నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. ఓకేనా? మీరు 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకోండి, సరిపోతుంది.
చూసారు కదా, ఆ మసాలా వేసిన తర్వాత మీరు తిప్పేసేయండి మరి, గిరగిర తిప్పేయండి బాబు, మసాలా అంతా మొక్కలకు పట్టేయాలి మరి, జుమ్ జుమ్ అని. చూసారు కదా, Freedom sunflower oil వేసుకొని మంచిగా తిప్పండి. ఇది హెల్త్కి, ఆరోగ్యానికి చాలా మంచిది. లైట్గా తీసుకుంటుంది. ఇది యాడ్ ఏం కాదు, నేను సరదాగా చెప్తున్నా. ఓకే, సో మనం ఇలా తిప్పేసిన తర్వాత ఆయిల్ పైకి తేలిపోవాలన్నమాట. మన కర్రీ ఏ కూరైనా సరే మనకు ఉడికిపోయింది సామిరంగా అనడానికి ఆయిల్ పైకి తేలుతుందన్నమాట. కూరలో ఆయిల్ పైకి వస్తుంది. సో ఓకే, మనం ఇలా మగ్గబెడదాం. హై ఫ్లేమ్లో పెట్టాను, దగ్గరే ఉన్నాను, మగ్గబెట్టుకుంటున్నాను అనమాట బాగా. ఎంతలా అంటే ఆ మొక్క త్వరగా మగ్గిపోవాలి. మనం ఏంటంటే ఒక మూత పెడుతూ ఒక 5 మినిట్స్ నుంచి మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ అట్లా చేస్తూ ఉంటే త్వరగా మగ్గిపోతుంది అనమాట ఈ కర్రీ అనేది. వాటర్ పోసుకున్నాను, ఎలాగో మసాలా కారం అన్నీ వేసేసాను. సాల్ట్ కూడా చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. చూసారు కదా, నేను ఇప్పుడు చేతిలో వేసుకుంటున్నా. టేస్ట్ చూశాను, సరిపోయిందా లేదు, కొంచెం వేసుకున్నాను. అంటే ఎంత పడుతుందో మనకు తెలిసిపోద్ది కదండి, ఎక్స్పీరియన్స్ మరి. అయిపోయింది, వేడి వేడి curry ready. Thanks for watching. నేను Mee Bangaram cooking special volgs.